మన మండల విద్యాధికారి గారు శ్రీ V శ్రీధర్ గారు 2 నిమిషాలు మాట్లాడతారు.
ప్రేరణ మరియు అవగాహన తరగతులకు అధ్యక్షత వహించినటువంటి గౌరవ DO గారు, ఈనాటి ప్రధాన వక్త Palamuru university professor Shri P Laxman గారు, అదేవిధంగా జిల్లా సాంఘిక సంక్షేమ అధికారులు జయపాల్ రెడ్డి గారు, యాదయ్య గారు, అదేవిధంగా స్థానిక MEO Nagavardhan Reddy గారు, వేదిక మీద ఉన్నటువంటి కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు, అలాగే ఈ యొక్క సమావేశానికి మరీ ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు వీరందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. మీ అందరికీ ఆటలంటే ఇష్టమా? మరి మ్యాథమెటిక్స్ అంటే ఇష్టమా? ఎంతమందికి ఇష్టం? ఓ గుడ్, ప్లీజ్. ఓకే, ఆటలంటే ఇష్టం, చదువు అంటే ఇష్టం. మరి మీ అందరికీ లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవడం అంటే కూడా ఇష్టమా? Okay, good. మరి ప్రతి విద్యార్థికి, ప్రతి మనిషికి లక్ష్యం అనేటువంటిది చాలా అవసరం. అది లేదే మనము ముందుకు పోయేటువంటి పరిస్థితి లేదు. ఇంతకుముందు మన గౌరవ DO గారు చెప్పినట్టుగా ప్రతి విద్యార్థి కూడా ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని ఆ లక్ష్యం దిశగా ముందుకు పోవాలని చెప్పేసి వారు చెప్పారు. మరి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఏదో ఒక ప్రేరణాంశం కావాలి. ఆ మోటివేషన్ అనేటువంటిది ఎక్కడి నుంచి ఒక దగ్గర నుంచి వస్తుంది అంటే, విద్యార్థిగా మనం పలు సందర్భాలలో పలు సన్నివేశాలలో పాల్గొన్నప్పుడు అక్కడి నుంచి మనకు ఆదర్శంగా ఉండేటువంటి వ్యక్తుల నుంచి కావచ్చు, వ్యక్తి నుంచి కావచ్చు, సందర్భం నుంచి కావచ్చు, ఈ ప్రేరణ అనేది లభిస్తుంది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని గౌరవ కలెక్టర్ గారు మరి ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, భావి భారత పౌరులైనటువంటి మీరంతా ఈ దేశానికి మంచి సేవలు అందించాలనేటువంటి ఒక సంకల్పంతో మీరు ఎట్టి పరిస్థితుల్లో మొక్క పోకుండా ఈ యొక్క సమాజానికి, దేశానికి ఉపయోగపడాలనేటువంటి ఒక మంచి ఆశయంతో మిమ్మల్ని ప్రేరేపితం చేయడానికి, మిమ్మల్ని ఉత్సాహపరచడానికి, ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరుత్సాహంతో ఉండకుండా ఉండడానికి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇంత మంచి ఈ యొక్క కార్యక్రమానికి ఈ రోజు వాతావరణం కూడా చాలా చక్కగా మా అందరికీ అనుకూలంగా ఉంది, చాలా చక్కగా సహకరిస్తుంది. ఇంత మంచి ఉల్లాసభరితమైనటువంటి వాతావరణంలో మన చీఫ్ గెస్ట్ గారు చాలా చక్కటి ఉపన్యాసం మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నేను ఒకటే మీ అందరికీ చెప్పేది, ఏదైనా సాధించాలి అంటే ఉండాల్సింది పట్టుదల, ఆ పట్టుదల అనేది ఎలా వస్తుంది, ఏ రకంగా మనం సంపాదిస్తాం, ఆ పట్టుదల అనేటువంటి పదాన్ని మనము ఏ రకంగా మనకు అనువదించుకుంటాం? ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, ఉన్నత స్థానం కావచ్చు, ఏదైనా కావచ్చు, మనం ఎంచుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించాలి అంటే పర్సివరెన్స్, ఈ పట్టుదల అనేటువంటిది ఎలా మనకు వస్తుంది, ఏ రకంగా దాన్ని అందిపుచ్చుకోవాలనేటువంటిది మనం ఒకసారి ఆలోచిస్తే, స్వామి వివేకానంద గారు ఈ యొక్క అంశాన్ని గురించి ఒక చిన్న ఉదాహరణ ద్వారా వారి జీవితంలో వారు పొందినటువంటి అనుభవం ద్వారా ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, స్వామి వివేకానంద గారు తన గురువు దగ్గరికి వెళ్ళి లక్ష్యాన్ని సాధించాలంటే చాలా మంది చెప్తున్నారు పట్టుదలతో సాధించాలి, పట్టుదలతో కష్టపడాలి అంటున్నారు. ఈ యొక్క పట్టుదల అనేటువంటిది ఎలా ఉంటుంది అది నాకు అర్థం కావడం లేదు, ప్లీజ్ దయచేసి చెప్పండి అని మన స్వామి వివేకానంద గారు గురువు గారిని అడిగారు. ఒకరోజు నదీ తీరంలో స్నానం చేస్తున్నటువంటి గురువు గారి దగ్గరికి వెళ్ళారు. నెక్స్ట్ వీక్ రమ్మని చెప్పారు. నెక్స్ట్ వీక్ కూడా మన వివేకానంద గారు వెళ్ళారు. అలా ఒక 2-3 సార్లు తన దగ్గరికి రప్పించుకున్నాడు స్వామి. ఒకరోజు ఆ నది తీరంలో స్వామి గారు స్నానం చేస్తున్నటువంటి సందర్భంలో దగ్గరికి వచ్చి మళ్ళీ అడుగుతారు. అడిగినప్పుడు లోపలికి, నది లోపలికి రమ్మని చెప్పేసి పిలుస్తాడు స్వామి వివేకానంద గారిని. అప్పుడు పట్టుదల అంటే ఎలా ఉంటుంది, నేను 4-5 సందర్భాల్లో మిమ్మల్ని కలిశాను అనగానే సరే అని చెప్పేసి ఈ నదిలో నువ్వు ఒకసారి మునగాలి అని చెప్పేసి అతనికి చెప్తారు. మునగగానే అతని తలని అలా అగ్ని పట్టి ఉంచుతారు నీళ్ళలో. అప్పుడు స్వామి వివేకానంద గారికి ఏమనిపిస్తుంది, నేను ఇంకా ఊపిరి తీసుకోలేకపోతున్నాను, ఎలాగైనా ఈ బంధాన్ని నుంచి నేను బయటపడాలి అని చెప్పేసి అతను ఆ ఉన్నటువంటి శక్తిని మొత్తం కూడా కట్టుకొని ఆ పైకి రావడానికి ప్రయత్నం చేశాడు. అప్పుడు స్వామి గారు చెప్పారు, పట్టుదల అంటే అది, నీకు నిజంగా ఎగ్జిస్ట్ కావాలి అనేటువంటి ఒక సంకల్పం ఉన్నట్లయితే నువ్వు తప్పకుండా అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధిస్తావు, ఇది పట్టుదల అంటే అని చెప్పేసి పర్సివరెన్స్ అంటే అని చెప్పారు. కాబట్టి ఏ విద్యార్థి అయినా ఊరికనే ఏమి రావు, ఏ లక్ష్యం సాధించబడదు. నిజంగా మనం ప్రయత్నం చేస్తే తప్పకుండా ఎలాంటి లక్ష్యాన్నైనా మనం సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నిజంగా మనకు అది అవసరం ఉంది, అది లేకపోతే నేను లేను అనేటువంటి ఒక ఆలోచనతో కనుక మనం ముందు పోయినట్లయితే తప్పకుండా మనం అనుకున్నది సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా మరి మన వక్త గారు చెప్పేటువంటి విషయాలన్నింటినీ కూడా నోట్ చేసుకొని, గుర్తుపెట్టుకొని మీ యొక్క నిజ జీవితంలో ఆచరిస్తారని, భవిష్యత్తులో భావి భారత పౌరులుగా మంచిగా రాణిస్తారని ఆకాంక్షిస్తూ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you.